నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. గులియన్ బారీ సిండ్రోమ్ GBS దేశాన్ని, తెలుగు రాష్ట్రాలను కలవర పెడుతున్న పేరు ఇది. లేదు రాదు అనుకుంటూ ఉండగానే ఈ అరుదైన వ్యాధి అన్ని చోట్ల చుట్టేస్తుండడమే అందుకు కారణం. ఒక్కొక్కటిగా నమోదవుతున్న మరణాలు కూడా భయాందోళనల్ని మరింత పెంచుతున్నాయి. నిజానికి ఇదేం కొత్తది కాదు, ఎప్పటినుంచో ఉన్నదే. కానీ అప్పట్లో లక్షల్లో ఒకరికో ఇద్దరిపైనో దాడి చేసేది ఇప్పుడు భారీగా విస్తరిస్తోంది. పెరుగుతున్న కేసులు, వెంటిలేటర్ల వరకు వెళుతున్న చికిత్సలు ప్రమాద తీవ్రత కళ్ళకడుతున్నాయి. అసలు ఏంటి GBS? ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా వ్యాపిస్తోంది? ఏ పరిస్థితుల్లో ప్రాణాల మీదకు వస్తుంది? అందుబాటులో ఉన్న చికిత్సలు, నివారణ మార్గాలు ఏమిటి? ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ అరుణకుమారి, జీజీహెచ్ న్యూరాలజీ విభాగ అధిపతి, గుంటూరు నుంచి. Doctor Kiran Madala, critical care medicine professor, Gandhi వైద్య కళాశాల, హైదరాబాద్ నుంచి. మేడం అరుణకుమారి గారు, గులియన్ బారీ సిండ్రోమ్ GBS అసలు ఈ వ్యాధి ఏమిటి? ఎంత ప్రమాదకరం? ఇప్పుడు ఎందుకు మనల్ని కలవరపెడుతోంది?
ఈటీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ గులియన్ బ్యారీ సిండ్రోమ్ అనేది ఇవాళ వచ్చిన వ్యాధి కాదు, ఎప్పటి నుంచో ఉన్నది. పంతొమ్మిది వందల పదహారులోనే ఈ వ్యాధి ఎలా వస్తుంది అనేది అంతా నిర్ధారణ చేయటం జరిగింది. దాన్ని ప్యాథోఫిజియాలజీ అంటాము. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే ఏమిటి? ఒక ఇన్ఫెక్షన్ మన బాడీలో అటాక్ చేసినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ని తట్టుకోవటం కోసం మన బాడీ ఆటో యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేసుకుంటుంది. యాంటీబాడీస్ ఆ యాంటీబాడీస్ ఒక్కొక్కసారి మన బాడీలో ఉన్న నరాలు కానీ లేదా ఇంకేదైనా పార్ట్ కానీ ఇది కూడా అలాగే ఆ యాంటీజెన్ ఏదైతే ఇన్ఫెక్షియస్ ఏజెంట్ ఏదైతే ఉందో దానిని పోలినట్టుగా ఉండటం వలన ఇది కూడా ఒక ఇన్ఫెక్షన్కి సంబంధించిన పార్టు అనుకొని దీని మీద అటాక్ చేస్తుంది. దాన్ని మనం డిస్ట్రక్షన్ బై ఆటో యాంటీబాడీస్ అంటాం. ఆటో యాంటీబాడీస్ అంటే మన బాడీలో ప్రొడ్యూస్ అయిన యాంటీబాడీస్, అవి డిస్ట్రక్ట్ చేస్తాయి మన బాడీలో ఉన్న వివిధ రకాల కణజాలాలని. ఈ గులియన్ బ్యారీ సిండ్రోమ్ అనేది పెరిఫరల్ నర్వ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఈ పెరిఫరల్ నర్వ్స్లో పైన మైలిన్ షీత్ ఉంటుంది, ఆ మైలిన్ షీత్ని ఎఫెక్ట్ చేస్తుంది. అందువలన దీన్ని డీమైలినేటింగ్ డిసీజ్ అంటాము. ఇది ఈ మధ్యకాలంలో పెరిగింది అంటే రెండు వేల ఇరవై మూడు WHO గణాంకాల ప్రకారం కూడా one to two per one lakh population, one lakh పాపులేషన్లో ఒకటి రెండు కేసులు మాత్రమే ఉన్నాయి. అది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ రెండు నెలల్లో పెరిగినాయా అంటే పెరిగి ఉండవచ్చు, కానీ పూర్తి వివరాలు లేకుండా మనం కేసులు ఎక్కువ పెరిగినాయి అని చెప్పలేము.
Right madam.
మా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుంటే మాకు పెద్దగా పెరిగినట్టుగా ఏమీ లేదు గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా.
కిరణ్ గారు, అసలు ఈ జీబీఎస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పటి నుంచో ఉన్నదే అయినా ఇప్పుడు ఎందుకు విస్తరిస్తోంది?
ప్రతిధ్వని ప్రేక్షకులకు ఒక వెరీ గుడ్ ఈవినింగ్. అయితే ఈ జీబీఎస్ సిండ్రోమ్ మన అరుణ్ కుమారి మేడం గారు చెప్పినట్టు ఇదేమీ కొత్తది కాదు, గతంలో కూడా ఉన్నదే. అయితే మనం ఇది ఎందుకు వచ్చింది అంటే గతంలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో, జనవరి ఆ ఫిబ్రవరి మాసంలో ఆల్మోస్ట్ ఒక పూణే ప్రాంతం ఐదు కిలోమీటర్ల రేడియస్లో రెండు వందల కేసుల్ని సడన్గా గుర్తించారు. దానికి ఫుడ్ పాయిజనింగ్ అయింది, కలుషితమైన ఆహారం తీసుకున్నట్టుగా దాంట్లో ప్రాథమిక సమాచారం తేలింది. అయితే ఇది ఎక్కువగా ఏంటంటే జీబీఎస్ సిండ్రోమ్లో మనకి two thirds of the cases అంటే sixty six percent of the కేసెస్లో ఇన్ఫెక్షన్సే కాదా కారణం. అంటే మనకి ఏదో ఒక ఇన్ఫెక్షన్, ప్రధానంగా మనకి ఏదో అన్నవాహికకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్లో తర్వాత ఇది రావడం, లేదు శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షను, ఇన్ఫెక్షన్స్ ఏదైనా కానివ్వండి, అంటే మెయిన్ ఏంటంటే అన్నవాహికకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఏమో సిక్స్టీ సిక్స్ పర్సెంట్ కారణము జీబీఎస్ సిండ్రోమ్కి. ఓవరాల్ జీబీఎస్ సిండ్రోమ్లో సిక్స్టీ సిక్స్ ఇన్ఫె ఇన్ఫెక్షన్స్ కారణము. అయితే రెస్పిరేటరీ తీసుకున్నట్లయితే ఈ మధ్యనే వచ్చిన కోవిడ్ నైన్టీన్, ఇన్ఫ్లుయెంజా, ఈవెన్ ఇప్పుడు జనరల్గా మనకి ఇన్ఫ్లుయెంజా తర్వాత సోకే మైకోప్లాస్మా న్యూమోనియా, ఎటిపికల్ న్యూమోనియా కేసెస్లో కూడా కొన్ని కేసెస్ ఇలాగా జీబీ సిండ్రోమ్కి మారొచ్చు. అయితే ప్రధానంగా అది ఇప్పుడు సమస్య కాదు. మనకి జీ ఏదైతే అన్నవాహికకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కారణమైనటువంటి క్యాంపైలోబ్యాక్టర్ జెజునై అనే బ్యాక్టీరియా ఈ మనకు ఫుడ్ పాయిజనింగ్కి కారణమవుతుంది. మన దేశం లాంటి దేశాల్లో ఇవి కేవలం ఐదు నుంచి ఇరవై శాతం ఫుడ్ పాయిజనింగ్ కేసెస్కి కారణమైతే, అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశాల్లో అవి eighty percent of the food poisoning కేసెస్కి అవి కారణమవుతాయి. ఎందుకంటే ప్రధానంగా ఇది పౌల్ట్రీ ఫీడింగ్ నుంచి వస్తుంది. ఆ బ్యాక్టీరియా వాళ్ళ గట్స్లో ఉంటుంది. క్యాటిల్, షీపు, పౌల్ట్రీ వాళ్ళ గట్లో ఉండి మనం అన్కుక్డ్ ఫుడ్ తిన్నా, ప్యాచ్ అన్పాశ్చరైజ్డ్ మిల్క్ తాగినా కూడా అలాగా మనకి వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది ఇప్పుడు ఎందుకు ఎక్కువైందంటే
అంటే ఇప్పుడు తిన్నప్పుడు తాగినప్పుడైనా సార్ ఇంకా వేరే విధంగా కూడా వచ్చే అవకాశం ఉందా?
మెయిన్ ఏంటంటే ఇది మెయిన్ అంటే sixty per seventy percent of the కేసెస్కి ఇన్ఫెక్షనే కారణము. ఆ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్లో కూడా ఫుడ్ పాయిజనింగ్ అంటే ఫుడ్ పాయిజనింగ్ అంటే డెఫినెట్గా కూడా మనం ఏదన్నా తినడం వల్ల వచ్చిందే కాబట్టి అది తినడము తాగడం ద్వారానే ఎక్కువగా వస్తుంది ఇన్ఫెక్షన్స్లో. తర్వాత మిగిలింది మనకి సంబంధం లేకుండా కూడా కొంతమందిలో రిస్క్ పాపులేషన్లో ఏదైతే న్యూరలాజికల్ డిజార్డర్గా కూడా రావచ్చు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని మేడం గారు కూడా చెప్పినారు. సో అలా కూడా రావచ్చు. బట్ ఇన్ఫెక్షన్స్ అనేదే ఇప్పుడు మనకి కేసెస్ ఎక్కువగా అవుతుంది. ఈవెన్ సిడిసిలో కూడా అమెరికా చెప్పినట్టు లక్షలో ఇరవై మందికి సోకుతుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో ఫుడ్ పాయిజనింగ్కి ఎయిటీ పర్సెంట్ ఇది కారణమవుతే, కలకత్తా రెండు వేల ఎనిమిది పది పరిశోధనలో ఇండియాలో ఐదు నుంచి ఇరవై శాతం ఫుడ్ పాయిజనింగ్ కేసెస్కి ఇదే కారణం. మెయిన్గా ఇది చిన్నపిల్లలు ఐదేళ్ల లోపు వాళ్ళకి ఇది ప్రధానంగా సోకుతుంది. అంటే ఈ ఫుడ్ పాయిజనింగ్ పర్టికులర్గా ఇండియాలో రెండు బ్యాక్టీరియా ఇప్పుడు మనకి సవాల్ విసురుతున్నాయి. ఏదైతే మనకి కోవిడ్ ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఫ్లుయెంజా వైరసెస్ ఎలా అయితే వేవ్ లాగా వస్తున్నాయో ఆర్ఎస్వి బ్యాక్టీరియాలో ఏదైతే మనకి Campylobacter jejuni and mycoplasma pneumonia అనే ఈ రెండు బ్యాక్టీరియా, పైది శ్వాసకోశ సంబంధిత, కిందది గ్యాస్ట్రో, ఈ రెండు ఇన్ఫెక్షన్స్లో కూడా ఫైనల్గా కొంతమంది కేసెస్లో ఎక్కువ ఈ క్యాంపైలోబ్యాక్టర్ కేసెస్లోనేమో జీబీఎస్ సిండ్రోమ్ వస్తుంది, ఆ మైకోప్లాస్మా న్యూమోనియాలో చాలా తక్కువ కేసెస్లో రావడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రెండు బ్యాక్టీరియా ఎక్కువగా మనకి అమెరికా, యూరోప్ మాదిరి ఒకప్పుడు టైఫాయిడ్ డామినేట్ చేసేది ఫుడ్ పాయిజనింగ్ని, అది యూరోప్లో ఈ క్యాంపైలోబ్యాక్టర్ అనేది టైఫాయిడ్ని కూడా డామినేట్ చేసే చేసేసింది. మన దేశంలో కూడా ఆ క్రమంలో మొదలైంది. అంటే ఈ ఇది ఒక రకంగా కొన్ని సంవత్సరాలలో ఇదే ప్రధానమైన ఫుడ్ పాయిజనింగ్గా మారే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువగా కూడా ఈ ఈ యొక్క ప్రభావం ఇంకా ఎక్కువ అయ్యే ప్రమాదం కూడా ఉంది.
అంటే సార్, మనుషుల నుంచి మనుషులకి విస్తరించే అవకాశం ఎంత మేరకు ఉంది?
మనుషుల నుంచి మనుషుల్ని ఉండే అవకాశం కూడా అంటే అది తక్కువ, కానీ ఎక్కువగా కలుషితమైనటువంటి ఆహారం ద్వారానే ఏదైనా కామన్ సోర్స్ అంటే ఒక కామన్ ఒక ఒక ఫంక్షన్ కానివ్వండి, లేదైతే ఏదైతే కామన్గా జనాలు తినే ఆహారం కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఎక్కడో దగ్గర ఒక కామన్ పార్ట్ కలుషితమైతే ఆ అది తీసుకున్న వాళ్ళు సోకే అవకాశాలు ఎక్కువ. అయితే మనిషి నుండి మనిషికి వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
Right sir, ఓకే అండి,
సో ఏంటంటే మనిషి తిన్న ఆహారం ఒకవేళ కలుషితమైతే పక్క వాళ్ళకు కూడా రావచ్చు, అంతే తప్ప మన నుంచి వేరే వాళ్ళకి ఇంకా అదొక్కటే రూపం.
right,
మనం తిన్న ఆహారం కలుషితమైంది, సో వేరే వాళ్ళు కూడా అదే కలుషిత ఆహారం తింటే కామన్ సోర్స్ నుంచి వస్తుంది అంతే.
okay sir, right sir. మళ్ళీ వద్దాం. అరుణ్ కుమార్ గారు, గుంటూరు జీజీహెచ్లో జీబీఎస్కు సంబంధించి చికిత్స అందిస్తున్నారు. బాధితుల్లో గమనించిన అనారోగ్యాలు ఏమిటి?
అవును,
ఎలాంటి చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి?
ఇక్కడ గమనించిన అనారోగ్యాలంటే గులియన్ బ్యారీ సిండ్రోము కామన్, అంటే క్లాసికల్గా వచ్చే గులియన్ బ్యారీ సిండ్రోము ఉంటుంది. కొన్ని కేసులు ఏటిపికల్, అంటే కామన్గా వచ్చే లక్షణాలు కాకుండా కొంచెం డిఫరెంట్గా వస్తాయి. ఇక్కడ మాకు వచ్చే కేసుల్లో ఎక్కువ యూజువల్గా క్లాసికల్ జీబీఎస్ఏ వస్తాయి. అదేంటి లక్షణాలు అంటే ఫస్ట్ కాళ్ళు కొంత తడబాటు, నడకలో తడబాటు, దాని తర్వాత కూర్చొని లేవలేకపోవటము, కాళ్ళు అసలు పని చేయలేకపోవటము, ఆ తర్వాత అది కొంచెం కొంచెం పైకి స్ప్రెడ్ అయ్యి చేతులు తిమ్ముర్లు కానీ చేతులు పని చేయకపోవటము, భుజాల దగ్గర కూడా పైకి ఎత్తలేకపోవటము, ఆ తర్వాత ఇంకా పైకి స్ప్రెడ్ అయితే మనకి మింగలేకపోవటము, ఈ ఛాతీ దగ్గర కూడా మజిల్స్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. అలాంటి సందర్భంలో గాలి పీల్చడం కష్టమవుతుంది. ఈ గాలి పీల్చడం కష్టమవటము, మాట మాట్లాడటం కష్టము, ఆహారం మింగటం కష్టము ఉన్న సందర్భాల్లో మేము అలాంటి కేసుల్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూ వెంటిలేటర్ ఏమైనా అవసరం అవుతుందా, శ్వాస తీసుకోవటం కష్టమవుతుంది కదా అని అబ్జర్వేషన్లో పెట్టుకుంటాము. అలాంటి కేసుల్ని ఐసీయూలో జాయిన్ చేస్తాము. దీని తర్వాత ఈ ఫేషియల్ మజిల్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి. అలాంటి కేసులు కూడా ఇవన్నీ కామన్గా వచ్చే లక్షణాలు.
మేడం, ఈ స్ప్రెడ్డింగ్ అంతా కూడాను విత్ ఇన్ అవర్స్ జరుగుతుంది అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎటిపికల్ విత్ ఇన్ అవర్స్ జరగదండి. Seventy five to ninety percent కేసుల్లో ఇది వితిన్ డేస్ జరుగుతుంది. వితిన్ అవర్స్ జరిగేది less than five percent cases. ఆ ఆ కేసుల్ని హైపర్ అక్యూట్ జీబీఎస్ అంటాం. అంటే వన్ డేలోనే వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోతారు. అలాంటి కేసుల్ని హైపర్ అక్యూట్ జీబీఎస్. ఆ కేసుల్ని రికవర్ చేయటం మాకు కూడా కొంత ఛాలెంజింగ్గానే ఉంటుంది. ఐసీయూలో పెడతాము, వెంటిలేటర్ పెడతాము, బట్ వాళ్ళకి అంత ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయింది అంటే ఆటో యాంటీబాడీస్ బాడీలో డిస్ట్రక్షన్ చాలా ఎక్కువ చేసేసినాయి అని అర్థం. అలాంటి వాళ్ళు ఎంతవరకు రికవర్ అవుతారు అనేది చెప్పలేము.
మరి ప్రాథమిక స్థాయిలో గుర్తించడం ఎలా?
ఆ కేసులకి ప్రోగ్నోసిస్ అంటే ప్రాథమిక స్థాయిలో కాళ్ళు తిమ్మిర్లు కానీ, కాళ్ళు కొంత పని చేయకపోవటం కానీ, అది కొంత కొంతగా పెరిగి చేతులకు కూడా స్ప్రెడ్ అవుతుంది. కాళ్ళు పని చేయని సందర్భంలోనే వచ్చేస్తే government hospital or private hospital, any medical facility వాళ్ళు వస్తే దానికి సంబంధించిన టెస్టులు చేసి నిర్ధారణ చేయగలుగుతాము.
రైట్,
అబ్జర్వేషన్లో ఉండాలా, ఇంటికి వెళ్ళిపోవాలా డిసైడ్ చేసి చెప్పగలుగుతాము.
ఓకే మేడం. కిరణ్ గారు, సాధారణ ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక మనిషిని జీబీఎస్ ఏం చేస్తుంది, ఇది ఎలా వస్తుంది, సోకిన వ్యక్తిలో లక్షణాలు ఎలా ఉంటాయి?
ఇది మన అరుణ్ కుమారి మేడం గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఏంటంటే జీబీఎస్ అంటే గులియన్ బ్యారీ సిండ్రోమ్ ఇప్పుడు ప్రధానంగా ఇండియాకి పెను సవాలుగా విసిరినది కూడా ఏంటంటే పోస్ట్ ఇన్ఫెక్షస్, అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి పర్టికులర్గా ఫుడ్ పాయిజనింగ్, జిఐ ఇన్ఫెక్షన్స్ తర్వాత వచ్చే కేసుల గురించే మనం మాట్లాడుకుందాం. మిగతావంతా కూడా చాలా రేర్ పాసిబిలిటీస్. ఏదైతే ఈ పోస్ట్ ఇన్ఫెక్షస్ జీబీఎస్ ఆఫ్టర్ మన ఏదైతే శ్వాస మన జిఐ ఇన్ఫెక్షన్స్ ద్వారా వచ్చే క్యాంపైలోబ్యాక్టర్ ఇన్ఫెక్షన్స్ ఫస్ట్ ఏం చేస్తుందంటే ఫుడ్ పాయిజనింగ్లో అది ప్రధానంగా కూడా ఫస్ట్ సిమ్టమ్స్ ఎక్కువగా ఉండవు. దీంట్లో ఎందుకు ఇంత ప్రభావం వస్తుందంటే ఫస్ట్ క్యాంపైలోబ్యాక్టర్ ఫుడ్ పాయిజనింగ్లో తిన్న తర్వాత రెండు నుంచి మూ మూడు రోజుల తర్వాత ఏదైతే ఇంక్యుబేషన్ పీరియడ్ అంటామో ఆ తర్వాత సిమ్టమ్స్ మొదలవుతాయి. చాలా మందిలో ఎయిటీ టు నైంటీ పర్సెంట్లో ఈ ఇది చాలా ప్రమాదకారిగా ఉండదు. అంటే చాలా జన అంటే మనకి ఇనిషియల్గా ఏదైనా సిమ్టమ్స్ ఉన్నాయంటే మనం అలర్ట్గా ఉంటాం. కానీ ఈ యొక్క జెజునోబ్యాక్టర్లో వచ్చేటటువంటి ఫుడ్ పాయిజనింగ్లో ఏం సిమ్టమ్స్ ఉండవు. దాంతో మనం చాలా ఇగ్నోర్, అందరికీ కామన్గా జిఐ ఇన్ఫెక్షన్ వస్తుంది, ఏదో యాంటీబయాటిక్స్ వేసుకుంటాం, లేదంటే out out of the counter వాడడము, లేదు మోషన్స్ తగ్గించడానికి లోపర్మైడ్ వాడతాం. కానీ ఇది వాడకూడదు. ఈ యొక్క పర్టికులర్ కేసులో మనకి లో మోషన్స్ తగ్గించడానికి వాడే లోపర్మైడ్ని వాడితే కూడా అది కొంచెం ప్రమాదకంగా దారితీసే పరిస్థితులు ఉన్నాయి. సో దాంతో ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది కొంతమందిలో చాలా వరకు తగ్గిపోయి ఆ తర్వాత అది సడన్గా కొంత అంటే ఎయిటీ పర్సెంట్ కేసెస్లో స్పాంటేనియస్ రికవరీ ఉంటుంది. ఈ కేసెస్లో రికవర్ కానీ ఒక సిక్స్టీ పర్సెంట్ కేసెస్లో నెక్స్ట్ దశకి వెళ్తారు వాళ్ళు. నెక్స్ట్ దశ ఏంటంటే ఈ జీబీఎస్ సిండ్రోమ్ అంటారు. ఈ జీబీఎస్ సిండ్రోమ్లో కూడా eighty percent of the cases సాధారణంగానే సిమ్టమ్స్ అయితే ఉంటాయి. అంటే ఇందులో ఏంటంటే డిస్టల్ టు ప్రాక్సిమల్ అంటారు దీన్ని. అంటే కాళ్ళు, మేడం చెప్పినట్టు చేతులు, ముఖ భాగం, ఈ అంటే గ్రాడ్యువల్గా ఏంటంటే ఫస్ట్ ఏమో మనకి తిమ్మిరి పట్టడం అనేది తో స్టార్ట్ అయ్యి తర్వాత చచ్చుపడిపోవడం, అంటే కాళ్ళు లేవలేని పరిస్థితి, మనం నిలబడలేని పరిస్థితి, మంచం మీద పడుకోవాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా బీపీ కూడా ఒక్కోసారి ఫ్లక్చువేషన్స్ ఉంటాయి. తర్వాత యూరిన్ మనం పోసుకునేది కూడా మన కంట్రోల్లో లేకుండా వెళ్ళిపోవడం అనేది కూడా వస్తుంది. కొన్ని కొన్ని కేసెస్లో ఇప్పుడు అది కింద నుంచి పైకి వెళ్ళే క్రమంలో మనకి ఏదైతే శ్వాస తీసుకునే మజిల్స్ కూడా ప్యారలైజ్ అయితే మనకి దమ్ము వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి కేసెస్లో మనకి ఐసీయూ కానీ తర్వాత ఇది వెంటిలేటరీ సపోర్ట్ కావాలి. ఏదైతే పూణే కేసుల్ని మనం పరిశీలించినట్లయితే చాలా వరకు ఇరవై నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల లోపు వాళ్ళు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. అంటే ఇరవై తొమ్మిది ఏళ్ల లోపు పేషెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. వీళ్ళలో seventy percent of the patients recover అయ్యారు ఇప్పటికీ. ఓన్లీ థర్టీ పర్సెంట్ పేషెంట్స్ పేషెంట్స్లోనే మనకి ఐసీయూ కానీ వెంటిలేటరీ కేర్ ప్రాంతంలో ఉన్నారు.
రైట్
కాబట్టి సెవెంటీ పర్సెంట్ మంది నార్మల్గానే రికవర్ అవుతున్నారు.
రైట్ అరుణ్ కుమార్ గారు, చాలామందికి అసలు ఈ న్యూరాలజీకి సంబంధించి ఇలాంటివి ఏ అవగాహన ఉండదు. నిజానికి సామాన్య ప్రజలు ఆరోగ్యకరమైన అంశాల్లో అవగాహన చాలా తక్కువ అనే చెప్పుకోవాలి. ఇలా ఈ ఫుడ్ డిజార్డర్స్ అంటే కంటెంప్ట్, పాడైపోయిన ఆహారం తీసుకోవటం, వీటి వల్ల వచ్చే వ్యాధుల్లో కూడా వీళ్ళకి కొన్ని అవగాహనలు తక్కువగా ఉండొచ్చు సామాన్య ప్రజలకు. అలాగే సారూప్యత గల ఇతర వ్యాధులు కూడా, ఇలాంటి లక్షణాలే ఉండే ఇతర వ్యాధులు ఎంఎన్డి ఇలాంటివి కూడా ఉండొచ్చు, ఏ పారాలసిస్ ఇలాగ కూడా జరగచ్చు.
అవును అవును
ఎలా గుర్తించాలి, వెంటనే ఎలా సంప్రదించాలి డాక్టర్లను?
యూజువల్గా ఏంటంటే అండి, గులియన్ బ్యారీ సిండ్రోము మనకి కాళ్ళల్లో మొదలవుతుంది, క్లాసికల్ అనుకున్నాం ఇందాక. అదే ఎటిపికల్ కేసెస్ అయితే ఫస్ట్ ఫేస్ దగ్గర నుంచి పైనుంచి కిందకి స్ప్రెడ్ అవుతుంది కొన్ని కేసులు. కొన్ని గొంతు దగ్గర స్టార్ట్ అయ్యి కిందకి స్ప్రెడ్ అవ్వచ్చు, కొన్ని ఓన్లీ ఫేస్ గొంతు ఈ పార్ట్ వరకే ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా ఎటిపికల్ కేసెస్. కొంతమందిలో మంచం మీద ఉండి అన్నీ కదిలించగలుగుతారు, అన్నీ చేయగలుగుతారు, కానీ లేచి నిలబడి నడవలేరు. అది సెన్సరీ జీబీఎస్ అంటాం, తిమ్ముర్లు ఉంటాయి, అలాంటి కంప్లైంట్ కూడా ఉంటుంది. అయితే ఒక ninety to ninety five percent of the కేసెస్లో రికవరీ చాలా బాగుంటుంది, కానీ ఒక ఫైవ్ పర్సెంట్ కేసెస్లోనే రికవరీ కష్టంగా ఉంటుంది. వాటిలో ఇందాక చెప్పినట్టుగా హైపర్ అక్యూట్ జీబీఎస్ ఒకటి, పాన్ డిసాటోనామియా అంటాము, అంటే heart rate irregular, B P irregular అయిపోవటము, ఇలాంటి కేసులు, అవి కూడా డెత్లు ఎక్కువ అవుతాయి. సో ఆ రెండు కండిషన్స్ కొంచెం రికవరీ కష్టంగా ఉంటుంది. కానీ మాకు వీళ్ళు హిస్టరీ చెప్పిన దాన్ని బట్టి కళ్ళ కదలికలు, క్లాసికల్ జీబీఎస్లో అయితే కళ్ళు మూతలు పడవు పూర్తిగా, పై రెప్పలు మూత పడదు, అది గమనిస్తాము. కింద నుంచి పైకి స్ప్రెడ్ అయింది గమనిస్తాము. అది కాకుండా ఎటిపికల్ జీబీఎస్లో ఏంటంటే కళ్ళు ఒక్కన్ను ఇటు వెళ్ళిపోతుంది, ఒక్కన్ను ఇటు వెళ్ళిపోతుంది, లేదా ఒక్కన్ను పైకి ఇంకో కన్ను కిందకి, ఇలా అబ్నార్మల్గా ఉంటాయి. ఆ కళ్ళ కదలికలను బట్టి, గొంతు దగ్గర ఉండే తేడాలను బట్టి మేము సస్పెక్ట్ చేస్తాము.
అంటే ఏ స్టేజ్లో వస్తే మీరు ఆరోగ్యకరంగా మళ్ళీ ట్రీట్మెంట్ ఎలాగా పాసిబిలిటీ ఉంటుంది?
వీటికి టెస్ట్లు ఏంటి అంటే, ట్రీట్మెంటు అంటే నడవలేని ప్రతి కేసు కూడా నడకలో ఏమైనా తేడా గమనించినప్పుడు దగ్గరలో ఉన్న హెల్త్ ఫెసిలిటీని సంప్రదించాలి. ఎవరికి వారంలో సీరియస్ అయిపోతుందో, ఎవరికి బాగుంటుందో నేను చెప్పలేను, ఎవరూ చెప్పలేరు. కాబట్టి ముందే హెల్త్ ఫెసిలిటీకి వెళ్తే హాస్పిటల్కి వాళ్ళు అబ్జర్వేషన్లో ఉంటారు కాబట్టి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఇమీడియట్గా దానికి తగిన ట్రీట్మెంట్ కానీ, సపోర్టివ్ కేర్ ఏదంటే వెంటిలేటర్ కానీ, లేదా హార్ట్ రేట్ ఏమన్నా తేడా వస్తే దానికి సంబంధించిన ఇంజెక్షన్స్ కానీ ఇవన్నీ చేయగలుగుతాము. బీపీ డౌన్ అయిపోతే దానికి సంబంధించిన ఇంజెక్షన్స్ ఇవన్నీ చేయాలి అంటే ఆరోగ్య సెంటర్లో ఉండాలి.
Okay madam, right madam. Kiran గారు
ఇంకేంటంటే ఈ
కిరణ్ గారు సాధారణంగా ఈ వ్యాధికి ఏమైనా వ్యాక్సినేషన్, టీకా లాంటిదైనా అందుబాటులో ఉందా? అలాగే జీబీఎస్ బారిన పడిన వ్యక్తి కోలుకోవడానికి ఎంత వ్యవధి పడుతుంది?
అయితే ఇప్పుడు వ్యాక్సిన్ అనేది యాక్చువల్గా ఏంటంటే ఇది ఆటోఇమ్యూన్ డిసీజు కావడము, తర్వాత ఈ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది కాబట్టి ఈ ఇన్ఫెక్షన్ అనేది ఇంకా మన దేశంలో ఇంకా five to twenty percent food పాయిజనింగ్కే ఇది కారణం. అమెరికా లాంటి దేశాల్లో ఇది ఎయిటీ పర్సెంట్ ప్రధానమైనటువంటి ఫుడ్ పాయిజనింగ్ కేసెస్లో ఇది భాగస్వామ్యం అయిపోయింది, టైఫాయిడ్ కూడా మించి. కాబట్టి అక్కడ పరిశోధనలు మొదలైనాయి. కాకపోతే ఇంకా అది ప్రాథమిక దశలోనే ఉంది. అంటే ఈ ఫుడ్ పాయిజనింగ్ లాంటి ఇన్ఫెక్షన్స్కి ఇంకా వ్యాక్సిన్ కనుక్కునే దశకి ఇంకా మనం టైఫాయిడ్కి అయితే వ్యాక్సిన్ ఉంది, ఆ ఫుడ్ పాయిజనింగ్ని ఆపడానికి, సివియారిటీని తగ్గించడానికి. దీనికి మరి ప్రాథమిక దశలో ఉంది, ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. అయితే దీన్ని మనం ఎంత కాలంలో తగ్గొచ్చు అంటే మనకున్న స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ప్రకారం నార్మల్గా మనకి జీబీఎస్ సిండ్రోమ్ వచ్చిన వాళ్ళలో eighty five percent of the cases, madam గారు అన్నట్టు ninety five percent, but as per the మనకున్న scientific information eighty five percent of the కేసెస్లో సిక్స్ సిక్స్ మంత్స్లో అందరూ వాళ్ళకున్న సిమ్టమ్స్ అన్నీ రికవర్ అవుతాయి. సిక్స్ మంత్స్ పడుతుంది, ఎందుకంటే ఇది న్యూరలాజికల్కి సంబంధించినటువంటిది. ఇంకోటి ఇక్కడ ప్రధానంగా ఏంటంటే న్యూరాలజీ ఏదైతే నర్వ్స్ ఉంటాయో వాటిని డ్యామేజ్ చేస్తుంది. అంటే ఈ యొక్క స్కాంపిలోబాక్టర్ జెజునై అనుకొని మన బాడీ న్యూరాన్స్ని డా దాడి చేస్తుంది. రెండింటికి కూడా ఎక్కడో పోలికలు ఉన్నాయన్నమాట. దానివల్ల మన న్యూరాన్స్ని దాడి చేయడం వల్ల అది రికవర్ కావడానికి టైం పడుతుంది. అందుకనే six months eighty five percent మంది రికవర్ అవుతారు. కొంతమంది కేసెస్లో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కేసెస్లో కొంత ఆ వీక్నెస్ అనేది కంటిన్యూ కూడా కావచ్చు. ఇంకా ఎక్కువగా ఎవరు ప్రమాదకరం కావాలంటే మేడం గారు చెప్పినట్టు ఎటిపికల్ కావచ్చు, లేదనంటే సిమ్టమ్స్ చాలా రోజులు పడతాయి. జనరల్గా స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది ఇది, సడన్గా వన్ వీక్ లోపలే అన్ని
అంటే ఎక్కువ సాధారణ భాషలో చెప్పాలంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి త్వరగా సోకే అవకాశం ఉందా? సెన్సిటివ్ వాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకి కానీ, పిల్లల వాళ్ళకి కానీ?
అంటే అంటే this particular ఏ ఏదైతే ఉందో క్యాంపెలోబాక్టర్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా చిన్నపిల్లల్లో వస్తుంది. ఇండియాలో మాత్రం ఐదేళ్ల లోపు వాళ్ళలో వస్తుంది. కానీ ఇక్కడ మనకి పూణే కేసెస్ నమోదైన దాంట్లో ఇరవై తొమ్మిదేళ్ల లోపు వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. సిక్స్ ఫిఫ్టీ నైన్ ఎబోవ్ ఉన్న వాళ్ళు అసలు ఒక్కళ్ళు కూడా లేరు. అంటే ఏజ్ అనేది చిన్నపిల్లలు, యంగ్ అడల్ట్స్ ఏజ్ వాళ్ళే ఎక్కువగా సోకుతున్నట్టు తెలుస్తుంది. ఇంకోటి జెనెటిక్గా కూడా ఒక పర్టికులర్ పీపుల్ రిస్క్లో ఉన్నట్టు, లేదు వేరే ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంటే ఇది వస్తున్నట్టు అట్లా గణాంకాలు అయితే లేవు.
Right
ఇన్ఫెక్షన్తో కూడుకున్నదే. ఇంతకుముందు ఏంటంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఆ రుమటాయిడ్ గుండె జబ్బు ఒకటి వచ్చేది మనకి జలుబు చేసి, తర్వాత కిడ్నీ జబ్బు ఒకటి వచ్చేది. ఇది కూడా ఆటోఇమ్యూన్ డిసీజే, జస్ట్ స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్ తర్వాత వచ్చేది. ఇది కూడా ఏంటంటే అలాంటిదే, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తర్వాత వచ్చే జీబీఎస్ సిండ్రోమ్. సో ఈ మూడు కూడా మనకి ఆటోఇమ్యూన్ డిసీజెస్లో infections తర్వాత వచ్చే దాంట్లో ఇది మూడోదిగా చేరింది.
right right sir. Arun Kumar గారు, గులియన్ బారీ సిండ్రోమ్ చికిత్సలకు సంబంధించి వైద్య వర్గాల్లో సంపూర్ణ అవగాహన ఉందా? అలానే అందుకు కావాల్సిన ఔషధాల లభ్యత కూడా ఎలా ఉంది?
ఇది వైద్య వర్గాల్లో అంటే అండి, న్యూరాలజిస్టులకి కంపల్సరీగా ఇది దీని గురించి పూర్తి అవగాహన ఉంటుంది. మిగిలిన డిపార్ట్మెంట్స్కి జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్ వాళ్ళు కూడా ట్రీట్ చేస్తారు. అదర్ డిపార్ట్మెంట్స్ అంటారా, ఇనీషియల్గా ఎంబీబీఎస్లో కొంతవరకు చదువుకుంటారు కాబట్టి కొంత అవగాహన ఉంటుంది. ఈ రీసెంట్ అప్డేట్స్ కానీ లేదంటే ఇన్డెప్త్ కానీ వాళ్ళలో కొంతమందికి ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉండి అప్డేట్స్ చదువుకుంటూ ఉంటారో, అప్డేట్స్ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది.
Right madam.
అయితే ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ ట్రీట్మెంట్స్ అనగానే మనకి వ్యాక్సిన్ ఏమీ లేదు, ప్రత్యేకమైన యాంటీబయాటిక్ లాంటి ట్రీట్మెంట్స్ ఏమీ ఉండవు. Main supportive treatment. ఈ సపోర్టివ్ ఏంటి అంటే వాళ్ళు పెయిన్స్ ఉన్నాయి, ఆ పెయిన్ తగ్గటానికి ఇస్తాము. తిమ్మిర్లు ఉన్నాయి, తిమ్మిరి తగ్గటానికి ఇస్తాము. బీపీ డౌన్ అవుతుంది, బీపీ పెరగటానికి ఇస్తాము. గాలి పీల్చలేకపోతున్నాడు, గాలి పీల్చేదానికి ఆక్సిజన్ పెట్టటము ఇనీషియల్గా, ఇంకా అవసరమైతే వెంటిలేటర్ పెట్టటము. మింగలేకపోతున్నాడు, ముక్కులోంచి ట్యూబ్ వేసి ఆహారం అందించటము. ఇలాంటి సపోర్టివ్ ట్రీట్మెంట్లన్నీ, ఐవీ ఫ్లూయిడ్స్, సెలైన్ ఎలాగో పెడతాము, ఇలాంటి ట్రీట్మెంట్లు సపోర్టివ్ ట్రీట్మెంట్ జరుగుతుంది.
Right madam.
దాంతోపాటు స్పెసిఫిక్గా ఈ ఆటో యాంటీబాడీస్ని అటాక్ చేయటానికి లేదా న్యూట్రలైజ్ చేయటానికి లేదా బాడీలో నుంచి బయటికి తీసేయటానికి రెండు ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం.
Right right madam. Kiran గారు,
ఒకటి IV immunoglobulins,
right right madam. Kiran గారు, లా చివరిలో మీరు చెప్పండి బ్రీఫ్గా, తినే ఆహారం, తాగే నీరు ఎలా ఉంటే ఈ వ్యాధి సోకకుండా ఉంటుంది?
రెండవది.
అలాగే డయాగ్నోస్ చేయటం అందరికీ సాధ్యం అవుతుందా?
అయితే మీరు చెప్పినట్టు ఇప్పుడు ప్రధానంగా మనం కలుషిత ఆహారము, ఫుడ్తోనే ఇప్పుడు ప్రధానంగా ఇండియాలో కానీ యుఎస్, యూరోప్ కంట్రీస్లో కూడా ఈ కేసులు ఎక్కువగా నమోదు కావడానికి ఇది కలుషితమైన ఆహారము, వాటరు. ఎక్కువగా ఏంటంటే నేను చెప్పినట్టు ఎక్కువగా ఇది క్యాటిల్, Sheep, poultry ప్రధానంగా ఈ గట్స్లో ఈ బ్యాక్టీరియా ఉంటుంది.
Right sir.
అందుకని కుక్కుడ్ ఫుడ్, ఏదైనా ఫుడ్ తీసుకునేటప్పుడు సరిగ్గా టెంపరేచర్లో ఉడికించి తినడం ఒకటి, ఇంకోటి వాటర్ కూడా కలుషితమైన లేకుండా తాగడం ఒకటి.
Okay
సో ఏదైతే మనం తీసుకునే ఫుడ్ని కామన్గా బయట ఇప్పుడు ఎంత వీలైతే అంత తగ్గించి మన ఇంట్లోనే తయారు చేసుకునే ఫుడ్ తినడము, ఈ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా కొత్తగా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే antibiotic resistance వచ్చి కూడా ఈ కొత్త బ్యాక్టీరియాస్ మనకి ఎందుకు వస్తున్నాయి అంటే మనం యాంటీబయాటిక్స్ ఓవర్ the counter ఎక్కువగా వాడి జనాలు ఈ కొత్త కొత్త బ్యాక్టీరియాస్ అనేవి పుట్టుకొస్తున్నాయి.
right
వీటిని నివారించాలంటే ప్రధానంగా ఇంట్లో ఫుడ్ తినడము, చేతులు శుభ్రంగా కడుక్కోవడము, Water ఇవన్నీ కూడా తాగితే మనం కంట్రోల్ చేయవచ్చు.
okay sir. Right sir. రైట్ అండి. ఇది నేటి ప్రతిధ్వని. ధన్యవాదాలు కిరణ్ గారు, అరుణ్ కుమార్ గారు.